ఉద్ధవా, నేను వేదశాస్త్రాల ద్వారా మనుష్య ధర్మాలు విశదపరిచాను. అంటే వేదాలలో మొట్టమొదటగా మానవులు ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయాన్ని వేదాలలో మనకి దాన్ని మూడు విభాగాలుగా విభజించి మనందరికీ చెప్పడం జరిగింది. మొట్టమొదట భాగం మొదటి భాగం ఉప్ కర్మకాండ. అంటే భగవంతుని తెలుసుకోవడానికి, చేరడానికి, మన కోరికల్ని తీర్చుకోవడానికి ఈ ప్రపంచంలో ధర్మమైన మార్గంలో ఏ విధమైనటువంటి క్రతువులు, యజ్ఞాలు, యాగాలు చేస్తే మన కోరికల్ని తీర్చుకోవచ్చు ధర్మబద్ధమైనటువంటివి అనే విషయాన్ని తెలియపరచడానికి మొదటి భాగం కర్మకాండ. రెండోది ఉపాసనాకాండ. అంటే పరమాత్మని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం. అందులో మన రాజయోగం ఇటువంటివి కొన్ని కూడా దానిలో భాగంగా వస్తాయి. ఇలా చేయడం వల్ల కలిగినటువంటి ఫలితం ఫైనల్ ఇది ఏమిటంటే జ్ఞానకాండ. అనగా పరమాత్మ ఈ తత్వార్థ జ్ఞానం ఉంటుందని చెప్తున్నాడే, తత్వార్థం గురించినటువంటి యథార్థ జ్ఞానం వాళ్ళు పుష్కలంగా ఉంటుందంటున్నాడే వాడు ఈ జ్ఞాని. అంటే పరమాత్మని అనుభవపూర్వకంగా తన లోపల తెలుసుకుని దాని యందు నివసించడం, రమించడం వాడు అలవాటు చేసుకుని ఉంటాడు. కాబట్టి వాడు అటువంటి వాడే. ఆ వేదాల్లో ఉన్న ఇవన్నీ కూడా నేను వేదాల్లో పూర్తిగా చెప్పాను అని చెప్తున్నాడు. ఎందుకంటే వేదాలు ఎవరు రాసినవి కావు. పరమాత్మ యోగులకి అత్యంత దీర్ఘమైనటువంటి సమాధి స్థితిలో ఉన్నప్పుడు లోపల నుంచి చెప్పబడినటువంటి రహస్యాలు అవి. అందువల్ల ఎవరు రాసినవి కావు, అపౌరుషేయాలు అంటారు వాటిని. సో అటువంటి వేదాలలో నేను మానవులు ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా నన్ను చేరాలి అనేటువంటి వివరాలన్నీ నేను ఇవ్వడం జరిగింది అని చెప్తున్నాడు. తర్వాత వాటిని ఉల్లంఘిస్తే నరకము దుఃఖ ప్రాప్తియే సుమా. సో నేను అన్నీ నీకు మంచి పనులు చేయడం నేర్పాను, నీకు నన్ను చేరడానికి మార్గం కూడా చెప్పాను. అవి ఉల్లంఘించి నీ ఇష్టం వచ్చినట్టు గుణాలకు లోబడి, తర్వాత నీ ఇంద్రియాలకు లోబడి నువ్వు కూడా ప్రవర్తించేటట్లయితే నీవు నన్ను చేరలేవు సరిగదా, నరకానికి పోవడము, అక్కడ అనేక రకములైనటువంటి శిక్షలు అనుభవిస్తూ దుఃఖ ప్రాప్తి నీకు కలగడం జరుగుతుంది సుమా అని చెప్పి చెప్తున్నాడు. అయితే నా భక్తులు కొన్ని ధర్మాలను ఆత్మక్షోభగా తలంచి నన్నే ధ్యానిస్తూ ఉంటారు. అంటే అత్యంత ఉత్తమమైనటువంటి స్థితి. ఇప్పుడు కొంతమంది ఈ యజ్ఞయాగాదులు, పూజలు, పునస్కారాలు ఇవేమీ లేవు, ఎల్లప్పుడూ వాడు పరమాత్మని ధ్యానిస్తూ ఆయనలో ఉండిపోవడానికి ప్రయత్నం చేస్తాడు.
అంటే అతను అతని ఆ స్థితి ఎవరికైనా సాధకుడికి ఎప్పుడు కలుగుతుందంటే తన లోపల హృదయ గుహలో ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకున్నవాడు మాత్రమే ఆ స్థితిలో ఉండగలిగిన పరిస్థితి వస్తుంది తప్ప సామాన్యమైనటువంటి వాడికి ఇంద్రియాల ప్రభావం వల్ల కానీ మనసు ఏకాగ్రత పొందనంది కారణంగా కానీ వాడు ఎల్లప్పుడూ బయట విషయాలకు వెళ్ళిపోవడానికి తొందరగా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇటువంటి ఈ ధర్మాలన్నీ నాకొద్దు, అర్థమైందా, నేను పరమాత్మ తప్ప ఇంకొకటి చేయనని, దీనికి మీరు భగవద్గీతలో గనక వెళ్ళేటట్లయితే చివరిలో చెప్తాడు కృష్ణ పరమాత్మ, సర్వధర్మ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అంటే నీ అన్ని ధర్మాల్ని వదిలేసేయి, నన్ను ఒకరిని శరణు పొందు, నన్ను చేరతావు. సో భక్తుడు అనేవాడి దగ్గర ఉండేటువంటి లక్షణం ఏమిటి? పరమాత్మకి శరణాగతి పొందడం. ఆయన అత్యంత శక్తివంతుడని, విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి స్పృహ కలిగి, నేను అధముణ్ణి, నేను చాలా చిన్నవాణ్ణి, కావున ఆయన యొక్క రక్షణలో ఉండడమే నాకు అత్యంత శ్రేయస్కరమైనటువంటి జ్ఞానంతో ఉండేటువంటి వాడు భక్తుడు. కాబట్టి అన్ని ధర్మాల్ని వదిలేసి ఆత్మ అది చేస్తే ఏమవుతుంది? ఎన్నో రకాల కష్టాలు పడాల్సి వస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ మేము తెల్లారుజాము లెమ్మంటున్నాం, ఎంత సంతోషంగా వచ్చి చేస్తున్నారా, ఎంతమంది సంతోషంగా లేచి వస్తున్నారు చెప్పండి? ఏ కొద్ది మందో తప్ప మిగతా వాళ్ళందరూ చాలా బాధపడుతూ లేచి వస్తున్నారు, అవునా కాదా? అంటే మన ఎందుకంటే శరీర సుఖానికి మనం అలవాటు అయిపోయాం. సో దాన్ని ఆ నిద్రని, అందులో బ్రహ్మముహూర్తంలో వచ్చేటువంటి పట్టేటువంటి నిద్ర యొక్క మహత్తు ఎంత గొప్పదంటే అది దాని మాటల్లో చెప్పలేం. సో ఆ నిద్రను వదులుకుని లేచి ఇక్కడికి రావడం అనేది ఎంతో అత్యంత ఉత్కృష్టమైన కష్టమైనటువంటి పని ఇది. సో దీన్ని చేయడానికి వచ్చాడంటే మరి వాడికి తల గొప్పవాడని చెప్పాలి. సో ఇవన్నీ చేయడం దేనికి? నేను అసలు ఏమీ చేయను, అంతా నడిపేది ఆయనే, ఆ జ్ఞానంలో ఉంటాను నేను, అలా కూర్చుంటాను అనుకుని చేసేవాడు ఎవడున్నాడో వాడు అందరిలోకి నాకన్నా ఉత్తముడు అని చెప్తున్నాడు. ఆత్మక్షోభగా తలంచి నన్నే ధ్యానిస్తూ ఉంటారు. వాడు నా నామస్మరణ సంకీర్తనలందు తల్లీనత అంటే తన్మయత్వాన్ని పొంది నామాన్ని చేసుకుంటూ ఉంటాడు, నామజపం చేసుకుంటూ ఉంటాడు, సంకీర్తనం చేస్తూ ఉంటాడు. అన్నమాచార్యుడు చేసింది అదే కదా నాన్న, సంకీర్తన జ్ఞానామృతం చేశాడు, ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశాడు. పరమాత్మ అనుభవం అయిన తర్వాతే రాయగలిగాడు, అనుగ్రహం ఉండడం వలన. సో ఆ విధంగా అటు చేస్తూ ఉంటాడు. అట్టివాడు ఎవడైతే ఉన్నాడో వాడు అత్యంత సాధు పురుషుడు, చాలా మంచివాడు, మంచివాడు, అత్యంత సత్వగుణం సాధుగుణం ఉన్నటువంటి వాడు అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత నేను ఎవరిని, ఎంత వాడను, ఎలా ఉంటాను అని అతడు తనను గూర్చి తెలుసుకున్నా తెలుసుకోలేకపోయినా నన్ను గురించి అనన్యభావంతో భావన చేస్తూ ఉంటాడు. వాడే నా దృష్టిలో పరమ పునీత భక్తుడు అని చెప్తున్నాడు. చూడండి, అంటే నేను నా మనందరికి ఉన్నది ఏంటి మామూలుగా? నేను, నా శరీరము, నా ఇల్లు, నా వాకిలి, నా పెళ్ళ, నా పిల్లలు, ఇది తప్ప ఇంకేమన్నా ఉందా మనకి? ఏం లేదు కదా. వేరే భగవంతుడు ఉన్నాడు, వాడు అవన్నీ గోలీమారు. ఇదే ఇక్కడికి వస్తే ఏదో కాసేపు కూర్చుని విని దులుపుకుని వెళ్ళిపోతున్నాం. అంటే నేను అందరినీ విమర్శించట్లేదు అన్న, పట్టుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది, తప్పకుండా ఉన్నారు. ఇది పట్టుకోవడానికి కూడా మనకు పూర్వజన్మ సుకృతం ఉండాలి. అర్థమైంది బేటా? సో ఆ విధంగా వాడు తన గురించి ఆలోచించాడు, నేను ఎవరిని విజయడం నాకు అదంతా అనవసరం, ఇరవై నాలుగు గంటలు ఆయన గురించి ఆలోచిస్తూ ఉంటాను. సో అందుకని దానికి ఏమిటి చెప్పాడు? అనన్యాం చింతయంతో మాం. ఎవడైతే ఇతరము లేకుండా నన్ను గురించి మాత్రమే చింతన చేస్తూ ఉంటాడో వాడి యొక్క సంక్షేమాన్ని సంపూర్ణంగా నేను నా బాధ్యతగా తీసుకుంటున్నాను, వాడిని కాపాడుకుంటానని చెప్పి మనకు చెప్పడం భగవద్గీతలో. సో ఇదంతా కూడా భగవద్గీతకి సంబంధించిందే, ఏం కాదు. కానీ ఇది మనకి ఉద్ధవుడితో చెప్పడం, అదేమో అర్జునుడితో చెప్పడం రెండు తేడాగా ఉన్నది. ముందు చెప్పింది అది, తర్వాత చెప్పింది ఇది. ఇది ఆయన యొక్క నిర్యాణ సమయంలో చెప్పింది. కృష్ణ పరమాత్మ నిర్యాణ సమయంలో ఉద్ధవుడికి తన స్నేహితుడికి చెప్పాడు. అది యుద్ధం చేయించేటప్పుడు అర్జునుని ఉద్యుక్తుని చేయడం కోసం అప్పుడు చెప్పడం జరిగింది. ఓకే, అనన్య భావంతో చేస్తూ ఉంటాడు, వాడే నా దృష్టిలో పరమ పునీత భక్తుడు, అత్యంత గొప్పవాడైనటువంటి భక్తుడు. ఎవడు నాలో భక్త శ్రేష్ఠుడు ఎవడంటే ఇతరమైన చింతన లేకుండా నా గురించి ఆలోచిస్తూ కూర్చున్నవాడు ఎవడైతే ఉన్నాడో, అన్ని ధర్మాలను విడిచిపెట్టి నన్ను శరణు కోరుతున్నాడో వాడే పరమభక్తుడు అని చెప్తున్నాడు. ఉద్ధవా, నా ప్రతిమల యొక్క, అంటే ఆయన స్వరూపం, కృష్ణ పరమాత్మ బొమ్మ, తర్వాత రాములు వారి బొమ్మ, ఇట్లాంటి ప్రతిమలు చేస్తున్నాం కదా, ఆ ప్రతిమల యొక్క నా భక్తుల యొక్క దర్శనం, స్పర్శనం, పూజ, శుశ్రూష, స్తోత్ర ప్రమాణాలు, నా గుణకీర్తనలు ఈ సుజనులు గానం చేస్తూ ఉంటారు. ఇటువంటి గొప్పవాళ్ళు ఎవరైతే ఉన్నారో నా అత్యంత పరమ భక్తుడని చెప్తున్నాడు కదా, వీళ్ళు చేసే పనులు ఏంటంటే పరమాత్మ యొక్క ప్రతిరూపం అక్కడ కనపడితే దానికి సాష్టాంగ నమస్కారం చేసేస్తాడు. ఎందుకని అంటే దాన్ని ప్రతిమగా ఎప్పుడు చూడ్డు, సజీవంగా పరమాత్మ అందులో ఉన్నాడనే భావనలో ఉంటాడు అతను. ఇప్పుడు మీరు ఆశ్రమంకి వచ్చినప్పుడు గురువుగారికి అమ్మగారికి నమస్కారం చేస్తున్నారు కదా, అంటే సజీవంగా ఉన్నాం కనుక నమస్కారం చేస్తున్నారు. ఆ విధమైన భావన గురువుగారి స్వరూపాన్ని చూసినా లేక కృష్ణుడి బొమ్మ చూసినా మనకు కలగాలి, అందులో ఆయన ఉన్నాడని నమ్మకం చేయాలి. అప్పుడు నిజంగానే ఉంటాడు అందులో. ఎందుకంటే ఆయన లేని ప్లేసులు కదన్నా, లేదు కదా నాన్న, అందుకని ఆయన అక్కడ ఉంటాడు. సో ఆ విధంగా ఉండి తర్వాత నా భక్తుల యొక్క దర్శనం, అంటే ఎవరైనా మంచి భక్తుడు ఒక ఆయన చేస్తున్నాడు, ఒక జ్ఞానబోధ చేస్తున్నా అంటే ఆయన్ని వెళ్ళి దర్శనం చేసుకురావటం. ఎందుకని? అతనిలో ప్రకటితమైనటువంటి భగవంతుడి యొక్క జ్ఞానాన్ని మనం ఆశీర్వాదంగా ఆయన దగ్గర పొందాలి, వినయం కా ఉండాలి. సో ఆ విధంగా స్పరి తర్వాత దర్శనం, స్పర్శనం, ఆయన కాళ్ళు అంటుకుని దండం పెట్టడం, తర్వాత పూజ, వాళ్ళకి పూజ చేయటం భగవద్భక్తులకి అన్నానా, తర్వాత వారికి శుశ్రూష, తర్వాత వారిని గురించి స్తోత్రము. అయ్యా మీరు చాలా గొప్ప పని చేస్తున్నారు, మీరంత గొప్పవారు, పది మందికి మీరు ఉపయోగపడే పని చేస్తున్నారని మనం చెప్పటం. తర్వాత ప్రణామాలు, వారికి నమస్కారాలు చేయటం. తర్వాత నా గుణకీర్త, ఇవన్నీ ఒక పద్ధతి. తర్వాత నా గుణకీర్తనలు ఈ సుజనులు గానం చేస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ కూడా వాడు పరమాత్మ యొక్క గుణగణాలని ప్రస్తుతిస్తూ, అంటే పొగుడుతూ వాడు గానం చేస్తూ ఉంటాడు. తర్వాత వీరు నా కథలు వినడంలో అత్యంత శ్రద్ధ కలిగి ఉంటారు. సో భగవంతుడి కథలు చెప్తున్నప్పుడు నిద్రపోయేవాడు దానికి భిన్నంగా ఉన్నట్లు లెక్క. సో భగవంతుడి కథ మనకి జరుగుతోంది అన్నప్పుడు అసలు అన్నీ ఎగిరిపోవాలి, మనం పూర్తి సావధాన అని చెప్తామే, ఆ అటెన్షన్లోకి వచ్చేయాలి. అలా మన ఇంద్రియాలన్నీ కూడా ఏకాగ్రతం అయిపోవాలి. అప్పుడు ఆ చెప్తున్న కథ యొక్క ఫలితాన్ని మన మనసు తీసుకోవడము, మన మనసు శుద్ధి పడడము జరుగుతుంది. ఎంతవరకు మనం ప్రాపంచికమైన విషయాల్లో ఉన్నప్పుడు మన మనస్సు కలుషితం అయిపోతుంది కదా, నాన్న అది కావాలి ఇది కావాలి, అందరికీ జరిగేదే, ఇదేమీ పెద్ద తప్పుగా ఎవరు అనుకోవద్దు, అందరికీ జరిగే పనే. కాకపోతే దాన్ని కడుక్కునే పని కూడా చేస్తుంటాం కదా, మనం ఇల్లు కడుక్కుంటామా లేదా శుభ్రంగా దుమ్ముపడినప్పుడు. అలా మనసును కడుక్కోవాలంటే పరమాత్మ కథలు వినటం అలవాటు చేసుకుంటే నీకు చక్కగా క్లీన్ అయిపోతూ ఉంటుంది. అది.